హాయ్ అండి, ఈరోజు మనం రెండు రకాల స్టఫింగ్తో బొబ్బట్టు ఎలా చేయాలో చూద్దాం. ఒకటి పూర్ణంతో, ఒకటి కొబ్బరితో చేసినవి. ముందుగా మనం పిండి రెడీ చేసుకుందాం. ఒక కప్పు మైదా, తగినంత ఉప్పు, అలాగే ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని వాటర్ వేసుకొని చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. అది మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం మూత పెట్టుకుని ఒక గంట నాననివ్వాలి. ఇది ఎంత నానితే అంత బాగుంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా నానిన తర్వాత ఇలా ఉంటుంది. ముందుగా ఒక బటర్ పేపర్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుందాం. ముందుగా పూర్ణంతో చేసుకుందాం. మనం పూర్ణం ఉండల కింద చేసుకోవాలి. పూర్ణం ఉండ సైజ్ కన్నా మైదా కొంచెం చిన్నది తీసుకొని అది మనం కవర్ చేసుకోవాలి మైదాతో. పైన బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని అది వేసుకొని చపాతీ కర్రతోటి ఇలా ఒత్తుకుంటే పల్చగా మనకి వస్తుంది. పెనంకి నేను నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి రాసుకుని అది హీట్ అయిన తర్వాత ఇది చేసుకున్న బొబ్బట్టు వేసుకొని 2 సైడ్స్ నెయ్యితో కాల్చుకోవాలి. ఇది మీరు ఆయిల్ వేసుకున్న ప్లేస్లో నెయ్యి అయినా వేసుకుని చేసుకోవచ్చు. నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే ఇలా ఆయిల్తో అయినా మీరు కాల్చుకోవచ్చు. ఇది బొబ్బట్టు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకోటి తీసుకుందాం మనం. ఇది పూర్ణం ఎలా చేయాలో వీడియో కావాలంటే నేను పూర్ణం బూరెలు వీడియోలో ఉంటుందండి, ప్లీజ్ చెక్ చేయండి. ఇది మైదా పల్చగా కలుపుకోవాలి మనం. గట్టిగా ఉంటే మనకి మనం చెప్పిన విధంగా షేప్ రాదు. ఇది పల్చగా ఉన్నందుకు మనం ఎలా చేస్తే అలాగా కదులుతూ ఉంటుంది. ఇలాగే మిగిలినవన్నీ కూడా ఇలాగే మనం 2 సైడ్స్ కాల్చుకుని తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం కొబ్బరితో చేసుకుందాం అండి. కొబ్బరి పైన బ్రౌన్ కలర్ ఉన్నది తీసేసాను నేను. అది మిక్సీలో వేసుకుని తురుము చేసుకున్నాను. ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం తురుములో కొంచెం వాటర్ వేసుకుని అది కరిగిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసేసుకుంటే డస్ట్ ఏదన్నా ఉంటే మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు బెల్లం సిరప్ వేసి బాగా మరిగిన తర్వాత ఈ కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. ఇది ఇలా కొంతసేపటికి ఇలా టైట్ అవుతుంది. 2 యాలకులు పొడి చేసుకుని కలుపుకున్నాను నేను, యాలకుల పొడి. ఇలా ఉండల కింద చేసుకుని సేమ్ ఇందాక పూర్ణంతో ఎలా మనం చేసుకున్నామో అలాగే రెడీ చేసుకోవాలి.
ఇది బటర్ పేపర్ ప్లేస్లో మీరు అరిటాకుతో అయినా చేసుకోవచ్చండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టూ సైడ్స్ బాగా కాల్చుకుంటే, ఇది హైలో పెట్టుకోకుండా మీడియంలోనే పెట్టుకుని కాల్చుకోవాలి. ఇది లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయండి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.